నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మనందరికీ బాగా తెలిసిన విషయమే, కానీ దాని లోతు మనకు తెలియకపోవచ్చు. అదేంటంటే పిల్లలు, కథలు.
అవును.
పిల్లలకు కథలు చెప్పడం మంచిదని మనందరికీ తెలుసు. కాని మన చేతిలో ఉన్న ఈ మూల కథనం ఒక పెద్ద ప్రశ్నను లేవనెత్తుతోంది. కథలు కేవలం మంచివి మాత్రమేనా?
కరెక్ట్.
లేక పిల్లల మెదడు, వారి వ్యక్తిత్వం, వారి భవిష్యత్తును తీర్చిదిద్దే అత్యంత శక్తివంతమైన సాధనమా? ఈరోజు మనం ఈ వాదనలో ఎంత నిజముందో లోతుగా చూద్దాం.
ఇవి చాలా ఆసక్తికరమైన కోణం. ఎందుకంటే మనం కథలను అంటే కేవలం నిద్రపుచ్చే సాధనంగానో లేదా పిల్లల్ని కాసేపు కూర్చోబెట్టే ఉపాయంగానో చూస్తాం.
నిజమే.
కాని ఈ విశ్లేషణలో మనం చూడబోయేదేంటంటే, ఒక కథ వింటున్నప్పుడు ఒక చిన్నారి మెదడులో జరిగే ప్రక్రియ ఎంత సంక్లిష్టమైనదో, అది వారి ఎదుగుదలకు ఎంత కీలకమో.
కరెక్ట్. సరే, అయితే పునాదుల నుండే మొదలు పెడదాం. భాష. కథలు పిల్లల పదజాలాన్న పెంచుతాయని అందరూ అంటారు. ఇది చాలా సాధారణంగా వినిపించే మాట. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది కేవలం పదాల సంఖ్య గురించి కాదు.
అవును.
ఆ పదాల నాణ్యత గురించి. మన రోజువారీ సంభాషణల్లో దొరకని ఒక కొత్త ప్రపంచాన్ని కథలు పరిచయం చేస్తాయి కదా.
ఖచ్చితంగా. ఇక్కడే అసలు విషయం ఉంది. మనం పిల్లలతో రోజూ మాట్లాడేటప్పుడు ఆకలి, నిద్ర, ఆడుకో వంటి సాధారణ పదాలు వాడతాం.
అవును, చాలా బేసిక్ పదాలు.
కాని ఒక కథలో నిశ్శబ్దమైన అడవి, గంభీరమైన కోట, దిగులుగా ఉన్న రాకుమారి వంటి పదాలొస్తాయి. ఇవి కేవలం కొత్త పదాలు కాదు.
కాదు.
ఇవి భావోద్వేగాలను, వాతావరణాన్ని, సూక్ష్మమైన తేడాలను వర్ణించే పదాలు. బాధ అనే పదానికి బదులుగా విచారం, దిగులు వంటి విభిన్న ఛాయలను పరిచయం చేస్తాయి.
ఓ!
ఆ కథా సందర్భంలో విన్నప్పుడు ఆ పదాలు వారి మెదుళ్ళో బలంగా నాటుకుపోతాయన్నమాట.
అంటే ఇదొక లిస్టు నుండి పదాలను నేర్చుకోవడం లాంటిది కాదు.
అస్సలు కాదు.
ఒక అనుభవంతో పాటు నేర్చుకోవడం లాంటిది. పెద్ద ఏనుగు, చిన్న చీమ అని కథలో విన్నప్పుడు వారు కేవలం జంతువుల పేర్లు నేర్చుకోవడం లేదు.
అవును.
పరిమాణం అనే కాన్సెప్టును కూడా అర్థం చేసుకుంటున్నారు. అది కూడా చాలా సహజంగా, ఒక ఆటలాగా.
అవును. ఆ అనుభవమే కీలకం. ఆ అనుభవం చదవడం పట్ల ఒక ప్రేమను పెంచుతుంది. చదవడమనేది ఒక పనిలాగా, ఒక శిక్షలాగా కాకుండా అద్భుత ప్రపంచాలకు తలుపులు తెరిచే ఒక తాళం చెవిలా వారికనిపిస్తుంది.
వావ్!
ఒక కథను వాళ్ళంతట వాళ్ళు చదివి పూర్తి చేసినప్పుడు నేనిది సాధించాను అనే ఒక గర్వం, ఒక ఆత్మవిశ్వాసం కలుగుతుంది.
ఆ ఆత్మవిశ్వాసం
అది వారి జీవితంలో భవిష్యత్తులో ఎదుర్కొనే పెద్ద సవాళ్లకు ఒక చిన్నపాటి శిక్షణ లాంటిది.
ఆ ఆత్మవిశ్వాసం చాలా ముఖ్యం. సరే, పిల్లలిప్పుడు పదాలను నేర్చుకున్నారు, చదవడం పట్ల ఆసక్తిని పెంచుకున్నారు. కాని ఈ కథలు వారి మెదడు లోపల ఇంకా అద్భుతమైన పనులు చేస్తాయి.
ముఖ్యంగా ఈ రోజుల్లో మనందర్నీ వేధిస్తున్న సమస్య ఏకాగ్రత. కథలు ఈ విషయంలో ఎలా సహాయపడతాయి?
ఇది ఈ రోజుల్లో అత్యంత సంబంధితమైన అంశం.
కదా?
మన చుట్టూ ఎన్నో డిజిటల్ పరధ్యానాలు ఉన్న ఈ యుగంలో ఒక కథ ఒక యాంకర్లా పనిచేస్తుంది.
యాంకర్.
ఒక కథ వింటున్నప్పుడు లేదా చదువుతున్నప్పుడు పిల్లలు తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి ఆ కథలో లీనమవ్వాలి. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఆసక్తి.
ఆ క్యూరియాసిటీ.
అవును, ఆ ఆసక్తి వారిని కట్టిపడేస్తుంది. తెలియకుండానే వారి ఏకాగ్రత అనే కండరం బలపడుతుంది. ముఖ్యంగా రాత్రి పడుకునే ముందు కథ వినడమనేది ఆ రోజు జరిగిన గందరగోళం నుండి వారి మనసును ప్రశాంతపరిచి ఒక సానుకూల మానసిక స్థితిలోకి తీసుకువెళ్తుంది.
ఆ ప్రశాంతమైన మనసులోనే బహుశా కొత్త ఆలోచనలకు చోటుంటుందేమో. ఇక్కడే కల్పనాశక్తి అంటే ఇమాజినేషన్ అనే అంశం వస్తుంది.
అవును.
కథలు కేవలం ఏకాగ్రతను పెంచడమే కాదు, కల్పనను కూడా ప్రేరేపిస్తాయంటారు. అసలు ఈ కల్పనాశక్తి పిల్లలకెందుకంత ముఖ్యం?
కల్పన అనేది అంటే కేవలం పగటి కలలు కనడం కాదు, అది భవిష్యత్తును నిర్మించుకోవడానికి వేసే పునాది.
ఓ.
కథలు పిల్లలకేం చేస్తాయంటే వారి వాస్తవ ప్రపంచపు సరిహద్దులను చెలిపేస్తాయి. వాళ్ళు అంతరిక్షంలోకి వెళ్ళొచ్చు, సముద్రం లోతుల్లోకి ప్రయాణం చేయొచ్చు, లేదా ఒక జంతువుతో మాట్లాడవచ్చు.
ఏదైనా చేయొచ్చు.
ఇది వారిలో ఏదైనా సాధ్యమే అనే ఒక నమ్మకాన్ని పెంచుతుంది. నేనొక వ్యోమగామిని అయితే, నేనొక శాస్త్రవేత్తను అయితే అని ఊహించుకోవడానికి కథలు వారికి అనుమతిని, ప్రేరణను ఇస్తాయి. తమ ప్రస్తుత పరిస్థితికి భిన్నంగా తమను తాము ఊహించుకోగలగడమనేది జీవితంలో లక్ష్యాలను నిర్దేశించుకోవడానికి మొదటి అడుగు.
ఇది అద్భుతమైన పాయింట్. అంటే కథలు వారి ఊహలకు అవసరమైన ముడిసరుకును అందిస్తాయన్నమాట.
కరెక్ట్.
సరే, ఈ ఊహా ప్రపంచాలు కేవలం అద్భుతాలతో నిండి ఉండవు కదా. వాటిలో రకరకాల పాత్రలు, వాటికి రకరకాల భావోద్వేగాలుంటాయి.
అవును, ఉంటాయి.
ఇక్కడే కథలు ఒక ఎమోషనల్ జిమ్లాగా పనిచేస్తాయనే వాదన ఉంది. దీని గురించి కొంచెం వివరిస్తారా?
ఖచ్చితంగా. కథలు భావోద్వేగాలను అర్థం చేసుకోవడానికి, వాటితో ప్రయోగాలు చేయడానికి ఒక సురక్షితమైన ప్రయోగశాల లాంటివి.
ప్రయోగశాల.
నిజ జీవితంలో ఒక స్నేహితుడు బాధలో ఉన్నప్పుడు ఎలా స్పందించాలో ఒక పిల్లాడికి తెలియకపోవచ్చు. కాని కథలో ఒక పాత్ర కష్టాల్లో ఉన్నప్పుడు ఆ పాత్ర పట్ల జాలిపడటం, ఆ పాత్ర గెలిచినప్పుడు ఆనందపడటం.
అవును, మనం కూడా ఫీల్ అవుతాం.
ఇది కేవలం ఒక ఫీలింగ్ కాదు, ఇదొక రకమైన న్యూరలాజికల్ వ్యాయామం. ఇతరుల భావాలను మనం అర్థం చేసుకున్నప్పుడు మన మెదడులోని మిర్రర్ న్యూరాన్లు యాక్టివేట్ అవుతాయని సైంటిస్టులు చెబుతారు.
ఓ, అవునా?
కథలు చదువుతున్నప్పుడు పిల్లల మెదడులో అవే న్యూరాన్లు ఉత్తేజితమవుతాయి. అంటే వాస్తవంగా ఆ అనుభవాన్ని పొందకుండానే దాన్ని అనుభవించడానికి వారి మెదడు శిక్షణ పొందుతుంది.
అంటే ఇది.
ఇదే సానుభూతి అంటే ఎంపతికి పునాది.
వావ్!
అంటే కథలు భావోద్వేగాలకు ఒక వర్చువల్ రియాలిటీ సిమ్యులేటర్ లాంటివన్నమాట.
కరెక్ట్. తాము అనుభవించే ఆనందం, బాధ, కోపం వంటివి విశ్వవ్యాప్తమని, తాము ఒంటరి కాదని వారు గ్రహిస్తారు. ఇది వారి సామాజిక నైపుణ్యాలకు ఎంతగానో దోహదపడుతుంది. అవును, తమలాగే వేరే వాళ్లకు భావాలుంటాయని అర్థం చేసుకున్నప్పుడే కదా ఒక ఆరోగ్యకరమైన సామాజిక సంబంధం మొదలవుతుంది.
నిజమే.
కథలలోని పాత్రలు చేసే తప్పులు, వారు ఎదుర్కొనే పర్యవసానాల నుండి కూడా పిల్లలు పరోక్షంగా ఎన్నో విలువైన గుణపాఠాలు నేర్చుకుంటారు.
సరే, ఇప్పటివరకు మనం భాష, ఏకాగ్రత, కల్పన, సానుభూతి ఇలా ఒక వ్యక్తి అంతర్గత ప్రపంచాన్ని కథలు ఎలా నిర్మిస్తాయో చూశాం. ఇప్పుడు ఈ అంతర్గత ప్రపంచాన్ని బయటి ప్రపంచంతో కథలెలా కలుపుతాయి? తమ చుట్టూ ఉన్న సమాజాన్ని, ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి కథలు ఎలా సహాయపడతాయి?
కథలు కిటికీలలాంటివి.
కిటికీలు.
అవును, అవి తమ ఇల్లు, తమ వీధి, తమ ఊరు దాటి బయట ఎంత పెద్ద ప్రపంచముందో పిల్లలకు చూపిస్తాయి. వేరే దేశాల్లోని పిల్లలు ఎలా జీవిస్తారో, వారి పండుగలు, వారి ఆహారపు అలవాట్లు ఎలా ఉంటాయో కథల ద్వారా తెలుసుకుంటారు.
అంటే వాళ్ల ప్రపంచం విస్తరిస్తుంది.
ప్రపంచమంటే కేవలం తమ చుట్టూ ఉన్నది మాత్రమే కాదని, అది ఎంతో వైవిధ్యంతో నిండి ఉందని గ్రహిస్తారు. ఇది వారిలో సంకుచితత్వాన్ని తొలగించి విశాల దృక్పథాన్ని పెంచుతుంది. ఈ విశాల ప్రపంచంలో తమ స్థానం ఏమిటో అర్థం చేసుకోవడానికి ఇది సహాయపడుతుంది.
ఇక్కడే ఒక చాలా సున్నితమైన కానీ ముఖ్యమైన విషయం వస్తుంది. కొన్నిసార్లు పిల్లలకు వివరించడానికి చాలా కష్టంగా ఉండే అంశాలుంటాయి.
అవును.
కుటుంబంలో మార్పులు లేదా ఎవరైనా ఆత్మీయులను కోల్పోవడం వంటివి. ఇలాంటి క్లిష్టమైన విషయాలను వివరించడానికి కథలు ఒక సురక్షితమైన మాధ్యమంగా ఎలా ఉపయోగపడతాయి? దీనిపై కొంచెం ఎక్కువ సమయం తీసుకుని చర్చిద్దాం. ఎందుకంటే ఇది చాలా కీలకమైన అంశం అనిపిస్తోంది.
మీరు చెప్పింది 100% నిజం. ఇది కథల యొక్క అత్యంత శక్తివంతమైన ప్రయోజనాలలో ఒకటి.
ఉదాహరణకు?
ఉదాహరణకు, ఇంట్లోకి కొత్తగా ఒక పాప లేదా బాబు రావడం. అప్పటివరకు ఉన్న పెద్ద పిల్లాడికి అది ఎంతో గందరగోళంగా, అసూయగా అనిపించవచ్చు.
అవును, చాలా కామన్ అది.
ఆ భావాలను నేరుగా వారితో చర్చిస్తే అర్థం చేసుకోలేకపోవచ్చు. కాని కొత్తగా వచ్చిన తమ్ముడి పట్ల మొదట కోపంగా ఉండి తర్వాత ప్రేమగా మారిన ఒక కథలోని పాత్ర గురించి చెప్పినప్పుడు వారు తమ భావోద్వేగాలను ఆ పాత్రలో చూసుకుంటారు.
ఓ!
ఓ, నాలాగే ఈ పాత్ర కూడా ఫీల్ అయ్యింది అని తెలుసుకుంటారు.
అంటే అది వారి భావోద్వేగాలకు ఒక గుర్తింపునిస్తుంది. నేనిలా ఫీల్ అవ్వడం తప్పు కాదు అని ఒక భరోసానిస్తుందన్నమాట.
ఖచ్చితంగా. అలాగే మరణం వంటి అత్యంత బాధాకరమైన విషయాన్ని వివరించడానికి కూడా కథలు సహాయపడతాయి.
అదెలా సాధ్యం?
నేరుగా చెప్పలేని విషయాలను ఒక చెట్టు ఆకులు రాల్చడం గురించిన కథ ద్వారా, లేదా ఆకాశంలో ఒక నక్షత్రంగా మారిపోయిన ఒక జంతువు కథ ద్వారా చెప్పినప్పుడు అది ఆ విషాదాన్ని గ్రహించడానికి వారికి ఒక సున్నితమైన మార్గాన్ని అందిస్తుంది.
అది వారికి వారి తల్లిదండ్రులకు మధ్య ఒక సంభాషణను ప్రారంభించడానికి ఒక వేదికను సృష్టిస్తుంది. ఆ కథలోని పదజాలం, ఆ రూపకాలు అంటే మెటఫర్స్ వారికి ఆ బాధను ప్రాసెస్ చేయడానికి సహాయపడతాయి.
ఇంత శక్తివంతమైన ప్రభావాన్ని చూపగలవు కాబట్టే పిల్లల కోసం కథలు రాయడమనేది కేవలం ఒక సృజనాత్మక ప్రక్రియ మాత్రమే కాదు.
కాదు.
అది ఒక పెద్ద బాధ్యత అని మన మూల కథనం చివరిలో ప్రస్తావించింది. ఈ శక్తిని బట్టి చూస్తే అది నిజమే అనిపిస్తోంది.
అవును, ఎందుకంటే మనం పిల్లలకు చెప్పే కథలు వారి మెదడులో నాటే విత్తనాల లాంటివి.
విత్తనాలు.
ఆ కథలలోని విలువలు, ఆ పాత్రల ప్రవర్తన, మంచి చెడుల మధ్య వారు గీసే గీత, ఇవన్నీ వారి వ్యక్తిత్వంలో భాగమవుతాయి.
నిజమే.
ఒక తరం పిల్లల ఆలోచనా విధానాన్ని ప్రభావితం చేసే శక్తి కథలకు ఉంది. అందుకే రచయితలు ఎంతో బాధ్యతతో పిల్లల సున్నితమైన మనసులను గౌరవిస్తూ వారికి ఆశను, ధైర్యాన్ని, మానవత్వాన్ని పంచే కథలను సృష్టించడం చాలా ముఖ్యం.
కాబట్టి ఈ మొత్తం చర్చ నుండి మనం గ్రహించాల్సింది ఏమిటంటే, కథలు కేవలం అక్షరాల సమాహారం కాదు.
కాదు.
అవి పిల్లల ఎదుగుదలకు అవసరమైన ఒక సంపూర్ణ ప్యాకేజ్.
వారి మెదడుకు వ్యాయామం, వారి హృదయానికి పోషణ, వారి ఆత్మకు దిక్సూచి.
అద్భుతంగా చెప్పారు. అవి వారిని కేవలం తెలివైన వారిగా మాత్రమే కాదు, మంచి మనుషులుగా కూడా తీర్చిదిద్దుతాయి.
సరిగ్గా చెప్పారు. అయితే ఈ చర్చను ముగించే ముందు ఒక ఆలోచనను వదిలివెళ్లాలనుకుంటున్నాను.
చెప్పండి.
మనం ఇప్పటివరకు పిల్లలు కథలను వినడం లేదా చదవడం అంటే సమాచారాన్ని గ్రహించడం, కన్జ్యూమ్ చేయడం గురించి మాట్లాడాం.
అవును.
కాని వారి అభివృద్ధిలో మరో అద్భుతమైన దశ ఉంటుంది. అదే ఒక బిడ్డ తన సొంత కథలు చెప్పడం లేదా సృష్టించడం, క్రియేట్ చేయడం ప్రారంభించినప్పుడు.
ఓ, కరెక్ట్.
కేవలం కథలను గ్రహించే స్థాయి నుండి కథలను సృష్టించే స్థాయికి మారడం వారి ఆలోచనా విధానాన్ని, ప్రపంచంతో వారి సంబంధాన్ని ఎలా మారుస్తుంది? ఆ మార్పు వారిలో ఏ కొత్త శక్తులను ఆవిష్కరిస్తుంది? దీని గురించి ఆలోచించడం కూడా ఆసక్తికరంగా ఉంటుంది.